మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని Lakshmi Narasimhaswamy colony doctor YSR urban health care centre పక్కన గల 9 సెంట్ల స్థలంలో MLC Murugudu Hanumantharao, MLA RK దేవాంగ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వారి ద్వారానే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. తర్వాత పేదరికాన్ని నిర్మూలన చేయాలి అనే ఆలోచనతో పరిపాలనా విధానం మొత్తం కూడా జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, అందరికీ తెలుసు. పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్థాయికి రావాలి, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి, అభివృద్ధి చెందాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే దాని మీద ఈ పరిపాలనా విధానం జరుగుతుంది. చాలా గొప్ప విషయం. ఇలాంటి ముఖ్యమంత్రి గారి ద్వారా మేమందరం కూడా పని చేసినందుకు ఎంతో ఆనందంగా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, పేదలకి అన్ని రకాలైనటువంటి పేదలకి సముచితమైనటువంటి న్యాయం మన నియోజకవర్గంలో జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ,
జ్యోతిరావు పూలే, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ పరిపాలన చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మంగళగిరి ప్రాంతం అసలే రాజధాని ప్రాంతం. ఈ ప్రాంతంలో అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, వాళ్ళలో కూడా నిరుపేదలు నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో, అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ప్రాంతంలో అనేక కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, వివాహం చేసుకునేటటువంటి హాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉండటం, లక్షలాది రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు, ఏ శుభకార్యం చేసుకోవాలన్నా ఈ నిరుపేదలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులన్నీ గమనించుకొని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఆయన ఆదేశాల మేరకు కౌన్సిల్ తీర్మానాలు చేసుకొని ఇప్పటికే అనేక కమ్యూనిటీలకి కమ్యూనిటీ హాల్స్ నిర్మించి ఇచ్చినటువంటి సంగతి మంగళగిరిలో ప్రజలందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఈ రోజున చిన్న చిన్న మిగిలిపోయిన కమ్యూనిటీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కూడా ఇవాళ కమ్యూనిటీ హాల్స్ నిర్మించి ఇవ్వాలి. చిన్న చిన్న కమ్యూనిటీలని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళలో అతి అతి నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు చేసుకోవాలన్నా కూడా, ఏ విధమైనటువంటి కమ్యూనిటీకి సంబంధించినటువంటి మీటింగ్స్ పెట్టుకోవాలన్నా కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ దశలో వాళ్ళకి పూర్తిగా అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ రోజున గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా అన్ని కమ్యూనిటీల సంఘాల నాయకులు, వాళ్ళ మెంబర్సు వాళ్ళందరితో కూడా కలిసి ఒకటి దేవాంగులకి సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్కి, అదేవిధంగా నాయి బ్రాహ్మణులు, అదేవిధంగా బోయ వాల్మీకి, అదేవిధంగా వడ్డెర, అదేవిధంగా దళిత క్రైస్తవులు, వీళ్ళందరికీ సంబంధించి ఇవాళ కమ్యూనిటీ హాల్స్కి శంకుస్థాపన చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మంగళగిరిలో గతంలో అన్యాక్రాంతం కాబడినటువంటి మున్సిపల్ స్థలాల్ని గుర్తించి వాటిని ఇవాళ అన్ని రకాలుగా ఇక్కడ పన్నులు కడుతూ నివసిస్తున్నటువంటి ఈ పేదవారికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఏ అయితే ఇవాళ 5 కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి శంకుస్థాపనలు చేసుకున్నామో వీటన్నిటికి కూడా అతి త్వరలోనే టెండర్లకు వెళ్ళి రాబోయే 6 నెలలు సంవత్సరం కాలం లోపల ఈ హాల్స్ని నిర్మించి వీళ్ళకి గతంలో మిగతా కమ్యూనిటీలకి ఏ విధంగా అయితే కమ్యూనిటీ హాల్స్ అందజేశామో అదేవిధంగా అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు ఏ విధంగా అండగా ఉన్నారో అదేవిధంగా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి అండగా ఉండాలి, ఉంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ హాజరైన ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.